నెల్లూరు టీడీపీ నాయకుడు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నూడా చైర్మన్ గా రెండోసారి ఎన్నికైన సందర్భంగా ఈ రోజు నూడా చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా నలభై ఏడవ డివిజన్ మహాలక్ష్మి గుడి నుంచి టీడీపీ సీనియర్ నాయకుడు అనంతపురం గోవిందరాజు ఆధ్వర్యంలో టీడీపీ కార్యకర్తలతో బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం నర్తకి సెంటర్ నుంచి భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి ప్రమాణ స్వీకార మహోత్సవానికి బయలుదేరి అక్కడి నుంచి అయ్యప్ప గుడి నందు నూడా ఆఫీస్ వద్దకి చేరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నలభై ఏడవ డివిజన్ నుంచి కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. గోవిందరాజు మీడియాతో మాట్లాడారు.
శ్రీనివాసరెడ్డి గారికి నుడా చైర్మన్గా రెండోసారి అవకాశం కల్పించినందుకు తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కార్యకర్తలకు అండగా నిలబడి పార్టీని పునరుజ్జీవం చేశాడు. దానికి బాగా కృషి చేశాడు. మేమంతా కూడా నలభై రెండు డివిజన్ తరఫున ప్రతి కార్యక్రమానికి, అధిష్టాన వర్గం చెప్పిన ప్రతి కార్యక్రమానికి ఇది దిగ్విజయం చేశాము. ఇదే విధంగా ఇంకా ఉన్నత పదవులు అధిష్ఠించాలని మేము కోరుకుంటున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.